ఇతర దేశాల్లో వాళ్ళు బొట్టు పెట్టుకుంటుంటే, వాళ్ళు మన సాంప్రదాయాలు పాటిస్తుంటే, మనకి పుట్టినోళ్ళు వీళ్ళు. ఇంటి పేరు లేకపోతే బతకలేని వాళ్ళు, సర్టిఫికెట్లో హిందూ లేకుండా బతకలేని వాళ్ళు, మన గ్రంథాల్లో పేరు లేకుండా బతకలేని వాళ్ళు, మనకి పుట్టినోళ్ళే. వాడి పేర్లు, వాళ్ళ అమ్మా నాన్న పేర్లు పనికి మాల బైబిల్లో ఉండవు.
పూర్ణమైనటువంటి క్రైస్తవులు లేనే లేడు అన్నట్టు.
మీకు విషయం చెప్పనా? భారతదేశంలో కూడా పరిపూర్ణ హిందువులు ఎవరున్నారు?
పరిపూర్ణ
స్టార్టింగ్ నుంచి చరిత్రలోంచి నాకు
ఇప్పుడు హిందువులు కాదా ఉన్న వాళ్ళంతా? రాధా మనోహర్ దాస్ ఎవరంటారు మీరు?
నేను ఒక మాట, ఒక ప్రశ్న అడుగుతాను. ఆర్యులు హిందువులా, ద్రావిడులు హిందువులా?
ఆర్యులు ఎవరు, ద్రావిడులు ఎవరు?
అదే చరిత్ర నేను అడిగిన దానికి మీరు చెప్తారు.
సరే, ఆర్యులు ఎవరు, ద్రావిడులు ఎవరు అంటున్నా.
అసలు మన చరిత్ర మనకు చాలా క్లియర్ గా చెప్తుంది. ఇరాన్ దేశం నుండి వలస వచ్చిన వాళ్ళు ఆర్యులు, వీళ్ళు వచ్చేసరికి ఇక్కడ ద్రావిడులు ఉన్నారు, పరిపూర్ణ క్రైస్తవులు అన్నారు. నేను భారతదేశంలో పరిపూర్ణ హిందువులు ఎవరని అడుగుతున్నాను.
మీ ప్రశ్న, ప్రశ్న సమాధానం.
ఏంటంటే పేర్లు మార్చుకోవడానికి మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ దానికోసం time, money and energy spend చేయాల్సి వస్తుంది. అఫిడవిట్ చేయించడము, గ్యాజెట్ నోటిఫికేషన్ డిక్లేర్ చేయడము, న్యూస్ పేపర్లో పబ్లిష్ చేయించడము, ఇలాగే చాలా పనులు ఉంటాయి. అయితే వీటన్నింటికి అయ్యే ఖర్చు ప్లస్ మా టైం అండ్ ఎనర్జీని స్పెండ్ చేసినందుకు కాంపెన్సేషన్ని మీరు భరించడానికి రెడీ అయితే చెప్పండి. Christians are ready to change their names to something biblical. ఎందుకంటే ఫస్ట్ పాయింట్, కన్వర్ట్ అయిన వాళ్ళు ఖచ్చితంగా పేర్లు మార్చుకోవాలని మన భారతదేశ చట్టంలో ఎక్కడా లేదు. సెకండ్ పాయింట్ ఏంటంటే, నీ మనసు మారితే సరిపోదు, నీ పేరు కూడా ఖచ్చితంగా మార్చుకోవాలి అని దేవుడు కూడా బైబిల్లో ఎక్కడా చెప్పలేదు. ఒకవేళ ఆయన చెప్పి మాకు ఇంకో ఆప్షన్ లేదు, ఖచ్చితంగా పేరు మార్చుకోవాల్సిందే. థర్డ్ పాయింట్ ఏంటంటే, పేర్లు మార్చుకోవడానికి మాకు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే మాకు సంబంధించినంత వరకు మాకున్న పేర్లు కేవలం ఐడెంటిఫికేషన్ పర్పస్ కోసమే తప్ప ఇంకోటి కాదు. సో ఇప్పుడు మేము పేర్లు మార్చుకోవాలని భారతదేశ చట్టం కంటే, మాకంటే, అంతకు మించి దేవుడి కంటే కూడా మీకే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి దానికి అయ్యే ఖర్చు ప్లస్ కాంపెన్సేషన్ కలిపి అప్రాక్సిమేట్లీ 15,000 అవుతుంది.